Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టిఫిన్ రెసిపీ వడలని రెడీ చేసుకోబోతున్నాం. వడలు, పెరుగు వడలు రెండింటిని రెడీ చేసుకోబోతున్నాం. నార్మల్ వడలు, పెరుగులో వేసిన వడలు రెండింటిని మనం ఈరోజు రెడీ చేసుకోబోతున్నాం. ఇప్పుడు మనం గారెల్లాగా గట్టిగా కాకుండా వడలకి మెత్తగా పొరలు పొరలుగా ఉండేలాగా పిండి మెత్తగా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగు వడలకి కొంచెం పెరుగుని తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుని చిలుక్కోండి బాగా. ఇప్పుడు తాలింపు కోసం బాండిని పొయ్యి మీద పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని అందులోకి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలని రెండు మూడుని కోసుకుని కరివేపాకు కొంచెం వేసుకుని మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్. నేనైతే అల్లం వేసుకోవట్లేదు, నేను పచ్చిమిరపకాయలని ఓన్లీ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈ తాలింపుని మజ్జిగలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగలోకి వేసేసుకున్నాను. ముందుగా మనం పక్కన పెట్టుకున్న వడల పిండిని ఇప్పుడు దగ్గరుంచుకొని గారెలకి బాండీని పొయ్యి మీద ఎక్కించుకొని ఆయిల్ని పోసుకుని తగినంత వేడి చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు వడలని ఒక్కొక్కటిగా బాండీలోకి వదులుకోవాలి. ఇలా వడలన్నిటినీ వదులుకోండి. కొంతమంది అయితే చిల్లు పెడతారు ఫ్రెండ్స్ గారెలాగా, నేనైతే చిల్లు పెట్టాను. ఎందుకంటే గారె అనేది మెత్తగా బాగా కుక్ అయ్యిద్దని లోపల అలా చిల్లు పెట్టవచ్చు నాకు తెలిసినంత వరకు. నేనైతే అందుకోసమనే చిల్లు పెట్టుకున్నాను. వడలకైతే ఎక్కువ పెట్టరు ఫ్రెండ్స్, మీ ఇష్టం, పెడితే పెట్టండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం, మీ చాయిస్. ఇప్పుడు ఉడికిపోయిన ఈ వడలని తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మజ్జిగలోకి, మజ్జిగ తాలింపులోకి యాడ్ చేసుకున్నాను. ఒక పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉంటాయో. కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్స్లో కొంతమంది అయితే వాటర్లో ముంచి పెరుగులోకి యాడ్ చేస్తున్నారు. పెరుగు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ వాటిల్లో, వీటిలోనేమన్నా తక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు ఇంకా మెత్తగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ వడ అనేది. అలా అస్సలు బాగుండదు. నేను ట్రై చేసి ఒకసారి చూశాను, కానీ బాగుండదు ఫ్రెండ్స్. అలా ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. చూసారు కదా, నార్మల్ వడలు నార్మల్ వడలు పెరుగు వడలు అనేవి ఒక పదిహేను నిమిషాల తర్వాత ఎలా సాఫ్ట్గా స్మూత్గా రెడీ అయినాయో చూసారు కదా. ఇప్పుడు వీటిని తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. స్మూత్గా సాఫ్ట్గా ఉండే వడలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు గనక నేను చేసిన ఈ పెరుగు వడలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.